MG63 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని 24వ వార్డులో వార్డు కౌన్సిలర్ తొడిగల శ్రీదేవి సదానందరెడ్డి ఆధ్వర్యంలో సనాతన ధర్మశాస్త్ర ప్రవక్త శిల్ప దీది శివాజీనగర్లోని గణేష్ కట్ట మండపంలో ప్రవచించారు. సనాతన ధర్మశాస్త్ర ప్రవక్త శిల్ప దీది ఆశ్వీజ నవరాత్రుల్లో తృతీయ తిథి నాడు మహారాష్ట్రలో వైద్యనాథుడను ప్రాంతంలోని పరళి వైద్యనాథులు 27 సెప్టెంబర్లో జన్మించారు. శిల్పదీది ధర్మ ప్రచార కోసం తన జీవితాన్ని అంకితం చేశారు. శిల్పదీది తల్లి వినోదిని దేశ్ముఖ్, తండ్రి శరత్ దేశ్ముఖ్. శిల్పదీది స్వామి శ్రీ గోవిందదేవు గిరిజీ ద్వారా అనుగ్రహం పొంది శిల్పదీది అనేక సనాతన ధర్మ ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీమద్ భాగవతం, రామాయణం, శివపురాణం, దేవి భాగవతం, శివాజీ మహారాజు చరిత్ర ఇలా అష్టాదశ పురాణాలు శిల్పదీది ప్రవచనం చేస్తారు. శిల్పదీది తెలుగు, హిందీ, మరాఠీ, ఇంగ్లీష్ భాషల్లో సనాతన ధర్మ ప్రచారం గత 15 సంవత్సరాల నుండి చేస్తున్నారు. నగరాలలోనే కాకుండా చిన్న చిన్న పల్లెల్లో కూడా ధర్మ ప్రచారం నిర్వహిస్తున్నారు.
పరస్పర దేవో భవ. ప్రథమంగా శ్రీ భగవంతుని స్మరణ, మా గురుదేవుని చరణ స్మరణ చేసి ఈరోజు ప్రసంగాన్ని మనం ప్రారంభిద్దామండి. అక్క, మీరు వికారాబాద్కి రావాలి అని మా తమ్ముడు నిన్న అన్నప్పుడు నాకు చాలా సంతోషం వేసిందండి. ఎందుకు అని మీరు అడగొచ్చు. గల్లీ గల్లీలో ఇప్పుడు వినాయకుడిని స్థాపిస్తున్నారు, మనం చూస్తున్నాము. వినాయకుడు ఎందుకు స్థాపిస్తున్నాము మనము ఇప్పుడు ఇట్లా బయట అంటే, మనం పూర్వము ఇళ్లల్లో మాత్రమే ఉండేది. ఇట్లా కాలనీస్లో, కమ్యూనిటీస్లో స్థాపించడం ఎప్పటి నుంచి ఉంది మీకు ఎవరికన్నా తెలుసా? ఎవరికన్నా తెలుసుంటే చెప్పండి అమ్మా. ఎవరికన్నా, ఎవరు ప్రారంభించారు ఇది? Very good, very good. ఎందుకు? అందరు ఒకటే అవ్వాలనా? ఎస్, వెరీ గుడ్ అండి. చక్కటి, అంటే శ్రోతలు కూడా ఇలా ఉండాలి. నేను ప్రవచనం వచ్చిన తర్వాత నేను ఒక మాట చెప్పేసి వెళ్ళిపోవడం అనేది నాకు ఉండదు. ఏంటిది అంటే, నేను మధ్య మధ్యలో ప్రశ్నలు అడుగుతుంటాను, మీరు చెప్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడ యూత్ చాలా యాక్టివ్గా ఉన్నారు, పిల్లలు, చాలా సంతోషము గారు.
మనకు తెలుసు మన భారతదేశం పూర్వ పరంపర ఎలాంటిది అంటే, మన దేశము సువర్ణ పక్షి అని అనబడుతుంది. మీరందరూ వినే ఉంటారు. ఎవరైతే స్కూల్లో చదివారో వాళ్లకు మాత్రం మన పేద దేశము అని చెప్పారు కదా. మన దేశం చాలా పేదది. మన దగ్గర వచ్చి బ్రిటిషర్స్ వచ్చి మనకు జ్ఞానాన్ని నేర్పించారు, ఆధునికతను నేర్పించారు, ఏరోప్లేన్స్, ట్రైన్స్ వాళ్ళు స్టార్ట్ చేశారని మనకు చెప్పారు. కానీ మనం ప్రాచీన పరంపర గనక మనం చూస్తే ఋషులు మునులు చెప్పిన పరంపర, ఈ పరంపర ఏమంటుందంటే మన భారతదేశము ఒక సువర్ణ పక్షి లాంటిది, సువర్ణ దేశము. రామాయణం, వాల్మీకి రామాయణం ఎంతమంది విన్నారండి? చెయ్యొద్దండి. వాల్మీకి రామాయణం వెరీ బ్యాడ్, అందరూ వినాలండి. ఈ మనం ఎంత భాగ్యవంతులం చూడండి. 500 సంవత్సరాల నుంచి ఈ రామ మందిరం జరగాలి అని పోరాడారు అందరూ. ఆ రామ మందిరం చూసిన తరం మనము కదా. మరి ఆ రాముడు దేవాలయం ఎందుకు కట్టారు, హాస్పిటల్ కట్టచ్చుగా అని గొడవ పడుతున్నప్పుడు మనకు కూడా కన్ఫ్యూజన్ వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే మీరు రామాయణం వినలేదు కదా. మామూలుగా ఏం తెలుసుంటుంది అంటే రాముడు సీతని పెళ్ళాడాడు, తన భార్యను తీసుకెళ్ళాడు కాబట్టి రావణాసురుడిని చంపేశాడు అంటే మన సినిమా స్టోరీ లాగానే ఉంటుంది. మనం రామాయణం వినలేదు అంటే ఒక హీరో హీరోయిన్, అలాంటి హీరోయిన్ని ఒక విలన్ తీసుకెళ్ళిపోయాడు, సో విలన్ని హీరో చంపేశాడు. ఎవరైతే రామాయణం వినలేదో అలాంటి వాళ్లకు రామాయణం ఇలాగే కనిపిస్తుంది. అస్తు, ఇప్పుడు నేను రామాయణం చెప్పను. నేను చెప్పేది ఏంటిది అంటే మన భారతదేశం యొక్క పరంపర. మన భారతదేశము ఎందుకు గొప్పది అంటే ఇక్కడ ధర్మాన్ని ప్రాణంగా అనుకోని బతికే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. మన ఋషులు మునులు, మన సంస్కృతి ఇలాంటిది అనమాట. అలాంటి రామాయణంలో మనం చదివితే వింటే, రామాయణంలో నాన్న చక్కగా వినాలి, రామాయణంలో మన ఊర్లు ఎలా ఉన్నాయి, మన జనాలు ఎలా ఉన్నారు డిస్క్రైబ్ చేశారనమాట. అప్పుడు ఏం చెప్పారు అంటే ప్రతి మనిషి ముకుటం అంటే తల మీద సువర్ణ కిరీటము ఉండేది. కిరీటం అంటే ఇంత పెద్దగానే ఉంటుంది కదండి. మామూలు ప్రజలు కూడా ఇంత పెద్ద పెద్ద కిరీటాలు, సువర్ణ కుండలాలు, సువర్ణ ఆభరణాలు వేసుకునేవారు. అంటే మన భారతదేశం త్రేతాయుగంలో, సత్యయుగంలో, ద్వాపర యుగంలో ఎంత రిచ్గా మనం ఉన్నామో మనకు తెలుసా? తెలీదు మనకు. ఎందుకు అంటే మన స్కూల్ పాఠశాలల్లో చేసింది ఇదే అనమాట. మనకేం నేర్పించారు? భారతదేశం చాలా పేదమైనది, ఇక్కడ అసలు సంస్కృతి, సభ్యత ఎలా నడవాలి, ఎలా కూర్చోవాలి మనకు బ్రిటిషర్స్ నేర్పించారు అని చెప్పారు. కానీ మీకు ఒక మాట ఏం చెప్తాను అంటే, ఏరోప్లేన్స్ వీళ్ళు క్రియేట్ చేయలేదండి. ఏరోప్లేన్స్ విమాన శాస్త్రము మన వేదాల నుంచి ఉంది.
కాబట్టి మన పురాణాలు అలాంటి వేదాలు మన భారతదేశం గురించి ఏం చెప్తున్నాయి అంటే ఇది సువర్ణ పక్షి లాంటి దేశము. ఇలా ఇప్పుడు మనం చూసాం కదా, జగన్నాథ్ పురిలో కూడా ఎంత ధనం దొరికిందంటే ఎంత నిధి దొరికింది మగవాళ్ళు అని కాకుండా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క జ్ఞానం ఇవ్వబడేది. యుద్ధ కౌశలం పురుషులకి కాదండి, ఆడవాళ్లకు కూడా ఉండేది. అందుకని కదా దశరథ మహారాజు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆయన అచేతులై పడిపోయారు. అప్పుడు ఎవరండి తీసుకొచ్చింది? వరాలు ఎవరు అడిగారు దశరథ మహారాజుని? కైకయ్యమ్మ. Very good. So Kaikeyi అమ్మవారు యుద్ధ భూమిలో వెళ్ళి దశరథ మహారాజుని అంటే రాజుని తీసుకొచ్చింది. సో ఇలాంటి యుద్ధ కౌశలం మనకు ఉంది. త్రేతాయుగం, ద్వాపర యుగంలో చూడండి, శ్రీకృష్ణుల వారు ఎప్పుడైతే యుద్ధానికి వెళ్ళారో అప్పుడు నరకాసురుణ్ణి చంపిన రోజు మనము నరక చతుర్దశి చేస్తాం కదా, ఇప్పుడు దీపావళి రాబోతుంది. నరకాసురుణ్ణి చంపేశాడు. అప్పుడు కృష్ణుడితో యుద్ధం చేసి